గా జరా గోపాల రమనే గోపాల్. ठीक है, ठीक है। నువ్వు చంద్ర, నీ బండలు ఇద్దరు అటు బండి. ఆ బాటలో పోయి పండు ఆడ ఇద్దరు పండు. అని పీకిన తీసుకుంటు రాపో. ఇద్దరు పండు పని చేసుకురా, ఓ అని చేసుకురా. ఆటో నా కాడికి.
లోపల ఉన్నది కూడా తీ, గుంజు. కొడవలు లేవా? దాంతో కొట్టి దానికంటే కొడవలు అయితేనే కొయ్యొస్తుంది మంచిగా. ఈ కొట్టడానికి కొట్టుండే పెద్ద పెద్ద మండలు, కానీ మీరు కొడవలతోటి కొయ్యరు, చేతులు తెగిపోతాయమ్మా. గ్లౌజులు కూడా లేవు మీకు. కానీ చూసుకోని అమ్మా, అలా రాళ్ళ పాములు గిట్ల ఉండగల. జాగ్రత్త. అరే నువ్వు ఉరుకుతున్నావు అల్లకి చిన్నగా చూసి. తేళ్ళు పాములు ఉంటాయి మళ్ళీ నీకు ముందే కుక్కలు ఎమ్మటి పడతాయి, పాములు ఎమ్మటి పడతాయి. ఈ పిల్లగాడు వచ్చిండేంది? ఎన్నేళ్ళు ఉంటాయి అబ్బాయికి? 16 ఉంటాయా?
ఇది అయిపోతే మొగలు ఇద్దరు పైకి రావాలి.